సెకండ్ ఇయర్ పడతాడు.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. సింహరాశికి చెందిన జాతకులకి సింహరాశికి చెందిన జాతకుల యొక్క ప్రధానమైన లక్షణాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశికి చెందిన జాతకులు వాళ్ళు సింహానికి తగ్గట్టుగానే వాళ్ళు చాలా ధైర్యంగా, నిజాయితీగా, నిష్కర్షగా ఉంటారు. వీళ్ళు విశాల హృదయాలు, బ్రాడ్ మైండెడ్ ఎక్కువగా ఉంటుంది, అభిమానవంతులు, సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇతరులకి సహాయం చేసే స్థితిలో ఉంటారు. తమకు ఉన్నా లేకపోయినా సరే ఇతరులకు మంచి చేసే మంచి ప్రవర్తన, మంచి క్యారెక్టర్ అనేది వీళ్ళకి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఖచ్చితంగా కూడా వీళ్ళకి ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా ఆ కోపం పోతుందన్న విషయానికి గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ సింహరాశి వారికి వీళ్ళకి ఖచ్చితంగా కూడా తమ హక్కుల్ని కాపాడుకోవడానికి చివరి వరకు కూడా పోరాటం వీరికున్న మరొకమైన ముఖ్య లక్షణంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా సూక్ష్మీకరించి సమ సన్నిహితుల సమస్యల్ని ఇట్టే తీర్చగలిగే సామర్థ్యంతో వీళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇతరులకి మేలు చేసే వీళ్ళు తమ సమస్యలను మాత్రం కొంచెం అంత అంటే తమ సమస్యల కన్నా ఇతరుల సమస్యలకు ఎక్కువగా, ఇతరుల సమస్యల పరిష్కారానికి ఎక్కువగా వీళ్ళు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇంటికి వచ్చిన అతిథులకి వాళ్ళని సత్కరించడానికి కానీ, వాడికి కడుపు నిండా తిండి పెట్టడంలో కానీ వీరికి మించిన వారు మరొకరు ఉండరన్న విషయానికి గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీరికి సంగీత సాహిత్యాలన్నా, అలాగే కళారంగాలన్నా వీళ్ళకి చాలా మక్కువ ఉంటుంది. అలాగే ఇల్లు అలంకరించడంలోనూ పరిశుభ్రం పరిశుభ్రంగా ఉంచడంలో కూడా వీళ్ళు ఎక్కువగా శ్రద్ధ వహించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి ఖచ్చితంగా కూడా ఎవరైనా వీళ్ళు ఇతరులకి సహాయం చేస్తారు కానీ ఎదుటి వాళ్ళు మాత్రం వీళ్ళకి సహాయం చేస్తారంటే వీళ్ళు పెద్దగా వాళ్ళు వాళ్ళ మనసుకి అంగీకరించదు. అన్ని పనులు కూడా తామే చేసుకోవాలని అనుకునే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ఆర్థిక సహాయాన్ని వీళ్ళు అస్సలే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోరు. అలాగే వీళ్ళు కొంచెం డబ్బులు ఉంటే మాత్రం డబ్బులు బాగా ఖర్చు పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లగ్జరీస్కి, డబ్బు బట్టలకి కానీ, దుస్తులకి కానీ, లేకపోతే తమ అందాన్ని పెంచే వస్తువులకి కానీ ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా సుఖం మీద, సుఖానికి సరదాలకి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారనే విషయాన్ని గమనించాలి. వీళ్ళకి సినిమాలన్నా నాటకాలన్నా ఇష్టం ఎక్కువ. అందుకనే ఈ సింహరాశిలో చాలామంది ఎక్కువగా ఈ క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. నటన, లేకపోతే కళారంగాలు, లేకపోతే ఇలాగా సినిమా కళారంగాలు, టీవీ కళారంగాలు అంటే వీళ్ళకి ఎక్కువగా ఇష్టం. అందువల్ల అందులో ఏదో విధంగా తమ ప్రతిభను, ప్రతిభా పాటవాల్ని పెంచుకోవాలని వీళ్ళు ఎక్కువగా కూడా ఉవ్విళ్ళూరుతూ ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా వీళ్ళు అనారోగ్యం అనారోగ్యం చేసినప్పుడు, ఆరోగ్యం బాగోలేనప్పుడు మాత్రం ఖచ్చితంగా సింహరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు ఖచ్చితంగా శరీరానికి విశ్రాంతి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళకి కొన్ని దృఢమైన అభిప్రాయాలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. అలాగే ఆ అభిప్రాయాల్ని, ఆలోచనల్ని వీళ్ళు ఎక్కువగా మార్చుకోలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళు చా ఏదైనా ఒక పని చేస్తుంటే ఆ పని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తారు కానీ మరో పని మీద వాళ్ళు ధ్యాస పెట్టరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ సింహరాశి వాళ్ళకి మంచి మంచి స్నేహితులు ఉంటారు. అలాగే వీళ్ళు చాలా అభిమానవంతులు, మంచి పరాక్రమవంతులు, అయితే మంచి స్థిరబుద్ధి గలవారు. అయితే వీళ్ళకి తొందరగానే కోపం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. తల్లి అంటే వీళ్ళకి చాలా ప్రాణం, పంచప్రాణాలు. తల్లి మీద ఎక్కువగా వినయ విధేయతలు ఎక్కువగా చూపిస్తారు. అలాగే ఆత్మగౌరవం ఉంటుంది, పరోపకార పరాయణులు. అలాగే ఆడంబరంగా కూడా వీళ్ళు జీవించడానికి అవకాశం ఉంటుంది. నిజాయితీ ఎక్కువగా వీళ్ళలో మనకి కనిపిస్తుంటుంది. వీళ్ళు ప్రతి కదలికలో కూడా నిజాయితీ కలిగి కనిపిస్తుంది. నిర్మోహమాటస్తులు. అలాగే ఖచ్చితంగా కూడా కోపం వచ్చినప్పటికీ కూడా తాను కోపడిన తర్వాత వాళ్ళు పశ్చాత్తాపడడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే వీళ్ళకి కొంచెం వీళ్ళ మీద వీళ్ళకి కొంచెం ఆత్మవిశ్వాసం ఎక్కువ కాబట్టి, వీళ్ళ మీద వీళ్ళు చేసే పనుల మీద వీళ్ళకి ఎక్కువగా ఆత్మవిశ్వాసం ఎక్కువ కాబట్టి ఆ రకంగానే వాళ్ళు మాట్లాడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల అది ఎదుటి వాళ్ళకి అహంభావంగా కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే వీళ్ళకి ఎక్కువగా ఏంటంటే ఈ స్తోత్ర పఠనాలంటే చాలా ఎక్కువగా ఇష్టం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా తమ హక్కుల్ని కాపాడుకోవడానికి చివరి వరకు కూడా వాళ్ళు పోరాటం చేస్తారు, చివరి వరకు కూడా వాళ్ళు కృషి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉండటం వల్ల సాధారణంగా చాలా సందర్భాల్లో వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా అది లాభమైన నష్టమైన తామే భరిస్తారు కానీ ఇతరుల మీద వేయడానికి ప్రయత్నించరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి కొంచెం అల్ప సంతోషులు వీళ్ళు. వీళ్ళకి ఏదైనా కాస్త మంచి మాటలు మాట్లాడితే వెంటనే పొంగిపోయి సంతోషపడిపోయే మనస్తత్వం ఈ సింహరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీళ్ళకి మంచి మాటలు చెప్పేసి వాళ్ళ ద్వారా పనులు చేయించుకునే వ్యక్తులు చాలామంది వీళ్ళకి తారసపడతారు. అయితే సింహరాశి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ప్రవర్తన పట్ల కానీ వాళ్ళ యొక్క నిజాయితీ పట్ల కానీ వ్యవహారాల వల్ల ఇతరుల ఈర్ష్యకు గురవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇతరుల మిత్రులు, బంధువులు, స్నేహితుల ఈర్ష్యకు కూడా గురవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళకి మర్యాద జరగకపోయినా పర్వాలేదు కానీ అవమానం మాత్రం జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు సహించరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి సింహరాశికి రాశ్యాధిపతి రవి. రవికి మళ్ళీనే వీళ్ళు కూడా చాలా వాళ్ళు వారి క్యారెక్టరైజేషను అంత గొప్పగానే ఉంటుంది. సింహంలాగే పరాక్రమవంతులై ఉంటారు. ఖచ్చితంగా కూడా ఏదైనా సరే వాళ్ళు ధైర్యంగా సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అయితే కొద్దిపాటి అహంభావం ఉంటుంది. ఆ అహంభావాన్ని తగ్గించుకుంటే సింహరాశి వాళ్ళు జీవితంలో చాలా పైకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.